So dear friends, మనకు TET లో వస్తున్న ఒక ముఖ్యమైన ప్రశ్న ఫైవ్ అభ్యసన నమూనా లోపట, ఫైవ్ లెర్నింగ్ మోడల్ లోపట థర్డ్ ఈ ఏమిటి అనే ప్రశ్న వస్తుంది. సో దీనికి మనం ఇక్కడ ఆన్సర్ పికప్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఈ ఏంటంటే ఎంగేజ్, సీరియల్ ఆర్డర్లో చూద్దాం. Engage, explore, explain, elaborate, evaluate. So first E అనేది ఎంగేజ్, నిమగ్నం చేయడం. రెండవది ఎక్స్ప్లోర్, అన్వేషించడం లేదా పరిశోధించడం. థర్డ్ ఈ వివరించడం, ఎక్స్ప్లెయిన్. ఫోర్త్ ఈ విపులీకరించడం లేదా విస్తరించడం, ఎలాబరేట్. ఫోర్త్ ఈ ఏంటంటే ఎవాల్యుయేట్ చేయడం. సో దయచేసి ఇది ఫైవ్ లెర్నింగ్ మోడల్ కన్స్ట్రక్టివిస్ట్ నమూనా. ఇది కన్స్ట్రక్టివిస్ట్ బోధన అభ్యసన నమూనా. ఐదు ఫైవ్ ఈస్ చేత సూచిస్తారు. సో అందులో పట first E engage, second E explore, third E explain, fourth E elaborate, five E evaluate. కంపల్సరీగా వెరీ ఇంపార్టెంట్ ఇది. దయచేసి దీని మీద ఐడియా తీసుకోవాలని. Thank you for watching this video. Kindly share this video to our friends. Kindly subscribe for our channel.